హాయ్ గైస్, ఈ వీడియో వచ్చేసి ఇందాకే ఒక ప్రోమో వచ్చింది. అండ్ ఆ ప్రోమో గురించి అండ్ ఓటింగ్ అనాలిసిస్ ఇంక్లూడ్ చేసుకుంటూ అండ్ హౌస్లో జరుగుతూ ఉన్న serial acting, Jabardasth acting and అసలు బాండ్స్, అసలు ఈ సీజన్ సీజనేనా అనేది జస్ట్ సింపుల్గా 4 to 5 మినిట్స్లో కంప్లీట్ చేస్తాను. సో వీడియోకి అయితే లైక్ చేయండి, లైక్ చేసి వీడియోని చూడండి. లైక్ చేస్తాను చాలామందికి రీచ్ అవుతుంది. సో మన అప్డేట్స్, మన వీడియోస్, మన ఏదైతే ఉందో అది మన చాలామందికి రీచ్ అవుతుంది. సో మీరు నాకు చేసే ఓన్లీ ఫేవర్ ఏంటంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూసింటే సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం ఈ సోదాన్ని పక్కన పెట్టేసి. సో వీడియోలో చూసుకున్న ప్రకారం ఫస్ట్ ప్రోమో గురించి మాట్లాడతా. ప్రోమో మీరు ఆల్రెడీ చూసినట్టు అక్కడ ఒక గేమ్ జరుగుతూ ఉంది. ఆ గేమ్ జరగకంటే దానికంటే ముందు ఒక లేఖ చదువుతాడు భరణి గారు. ఏమని చదువుతారంటే, మీలోనే ఒక రెబల్ ఉన్నారు. రెబల్ ఇన్ the sense ఒక దొంగ, I mean ఆ దొంగ ఎవరు అనేది తెలియదు వాళ్ళకి, ఒక సీక్రెట్ ఏజెంట్ లాగా ఉన్నాడు. బట్ ఆ తెలియక ముందు ఏది అంటే ఆ తెలిసే పర్సన్ కూడా తెలియదు. ఆ కాల్ వచ్చి ఏదైతే Suman నాకు చెప్తారో ఆ రెబల్ ఎవరో కాదు మీరే. సమయానుసారంగా మీకు ఇచ్చే సీక్రెట్ టాస్క్లు కంప్లీట్ చేసుకుంటూ వెళ్తే మీరు ఒకరిని ఎలిమినేట్ చేసే ఛాన్స్, I mean అది ఎలిమినేట్ అంటే చాలామందికి డౌట్ రావచ్చు, అంటే గేమ్ నుంచి ఎలిమినేటా, లేకపోతే హౌస్ నుంచి ఎలిమినేటా, లేకపోతే ఏం ఎలిమినేట్, అది ఎవరికి అర్థం కాలేదు అనుకుంటా. మోస్ట్లీ ఎలిమినేట్ అంటే ఏం ఎలిమినేట్, నాకు తెలిసి మోస్ట్లీ టాస్క్ నుంచి ఎలిమినేట్ చేసే ఛాన్స్ అది. సో టాస్క్ నుంచి ఎలిమినేట్ చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో ఈ సీక్రెట్ టాస్క్ అది ఇది జరుగుతూ ఉంటుంది. సో ఇది చేసుకుంటా ఒక టాస్క్ అయితే కంప్లీట్ చేస్తారు. ఒకరి దగ్గర నుంచి నిలబెట్టుకొని మళ్ళీ ఒకరి దగ్గరికి వెళ్ళి కూర్చోబెట్టాలి. అది ఫస్ట్ టాస్క్ Suman శెట్టి గారు కంప్లీట్ చేస్తారు. సెకండ్ టాస్క్ వచ్చేసి మిల్క్ తాగడం అంట. అసలు సీక్రెట్ టాస్క్లు అంటే ఏదన్నా వాళ్ళకి సంబంధించిన థింగ్స్, చాలా ఇంపార్టెంట్ థింగ్స్ కానీ, లేకపోతే ఒకరికి అన్యాయం, I mean ఇంకా వాళ్ళకి ఇంకా నష్టం జరిగిపోయేంత సీక్రెట్ టాస్క్లు వేస్తే అది సీక్రెట్ టాస్క్ లాగా ఉంటుంది. ఒకరిని ఇక్కడ నుంచి లేపి ఇంకో ప్లేస్లో వెళ్ళి కూర్చోబెట్టు, అది సీక్రెట్ టాస్క్ అంట. First secret task. Second secret task వచ్చేసి మిల్క్ తాగాలంట, అది సెకండ్ సీక్రెట్ టాస్క్. ఇదేం సీక్రెట్ టాస్క్లో నాకు అర్థమే కాలేదు. కానీ బిగ్ బాస్కి ఐడియాస్ రావట్లేదా, గేమ్స్ రావట్లేదా? సేమ్ లైక్ ఇప్పుడు జరుగుతా ఉన్న టాస్క్ కూడా ఏదైతే బ్యాలెన్సింగ్ ఏదైతే ఉందో ఆ బ్యాలెన్సింగ్ కూడా లాస్ట్ సీజన్లో జరిగినది. ఏదైతే మనకి రోహిణి గారు విన్ అవుతారో ఆ పాట్ పెట్టుకొని శాండ్ వేస్తూ ఉంటారు. సేమ్ లైక్ అట్లనే ఇక్కడ ఇద్దరిద్దరు టీమ్ వైజ్గా వచ్చి ఆడుకుంటూ ఆడుకుంటూ డిమోన్ నిఖిల్, రాము ఇమాన్యుయల్, దివ్య అక్కడ వాళ్ళ టీమ్మేట్ ఇద్దరిద్దరు ఆడుకుంటా లాస్ట్లో ఉండేది దివ్య, ఇమాన్యుయల్, నిఖిల్ గారు. నిఖిల్ గారి మధ్యలో ఫస్ట్ దివ్య అవుట్ అయిపోతుంది, సెకండ్ నిఖిల్ గారు అవుట్ అయిపోతారు, థర్డ్ ఇమాన్యుయల్. ఫస్ట్ టీం వచ్చేసి మనకి వాళ్ళు గెలుస్తారు. పింక్ టీం వచ్చేసి ఫస్ట్ టాస్క్ గెలుస్తుంది. అట్లా మొత్తానికి టాస్క్ కంప్లీట్ అయిపోయి వాళ్ళకి ఒక కాల్ వస్తుంది. ఎవరి దగ్గర నుంచి? బిగ్ బాస్ దగ్గర నుంచి. బిగ్ బాస్ దగ్గర నుంచి కాల్ వచ్చి దివ్య లిఫ్ట్ చేస్తుంది. దివ్య మీ టీంలో నుంచి ఓడిపోయినందుకు ఒకరిని తీసేయాలి అంటే డిస్కస్ చేసుకొని అవతల టీం వాళ్ళు వీళ్ళంతా డిస్కస్ చేసుకొని ఏదైతే ఆరెంజ్ టీం నుంచి పక్కా కళ్యాణ్ అయితే తీసేస్తారు. సో అది నాకెందుకో కొంచెం ఆడిచ్చింటే బాగుంది, ఎందుకంటే ఆడతాడు కదా అనిపించింది. దివ్య అంత కెప్టెన్ కదా ఆల్రెడీ, అంత నాకు ఏమో ఆడి ఉండి లేకపోయినా కూడా అంత అనిపించట్లేదు. సో నాకు ఇక్కడ ఒకటి అనిపించింది, కళ్యాణ్ నుండి వేరే వాళ్ళు పోయి ఉంటే బాగుండు, ఏమైనా టఫ్ వచ్చేది అన్ని టీంలకి ఈక్వల్గా అనిపించింది. సో మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకో విషయం, అసలు సీరియల్ యాక్టింగ్ అంటే ఏంటి, బిగ్ బాస్ యాక్టింగ్ అంటే ఏంటి, జబర్దస్త్ యాక్టింగ్ అంటే ఏంటి? నిన్న నామినేషన్లో జుట్లు పట్టుకొని కొట్టుకున్నంత రేంజ్లో నామినేట్ చేసుకున్నారు. బా ఇంకా లేసిందిరా ఎపిసోడ్, ఇంకా లేసిందిరా, ఇక్కడ నుంచి ఉంటుందిరా, ఇంకా కథ వేరే ఉంటుంది సీజన్. ఇంకా తండ్రి బాండ్ పోయింది, కూతురు బాండ్ పోయింది, ఫ్రెండ్ బాండ్ పోయింది, ప్రతి ఒక్కరు ఎక్స్పోజ్ చేసుకున్నారు. నువ్వు అది, నువ్వు ఇది, నేను అది, నేను అది, నువ్వు నాన్నని అది చేసినావు, నువ్వు ఫ్రెండ్ అని ఇది మోసం చేసినావు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకున్నారు. అందరూ మాట్లాడుకున్నారు. భరణి తనుజ మాట్లాడుకున్నారు, ఇమాన్యుయల్ తనుజ మాట్లాడుకున్నారు, కళ్యాణ్ తనుజ మాట్లాడుకున్నారు, ప్రతి ఒక్కరు ఎక్స్పోజ్ చేసుకున్నారు. మళ్ళీ పోయి ఇమాన్యుయల్ తనుజ హౌస్లో నువ్వేరా నా ఫ్రెండ్, నువ్వు లేకపోతే ఎట్లా రా అని చెప్పేసి ఇమాన్యుయల్ తనుజ, అరే నేను ఓన్లీ గేమ్ ప్రకారంగానే రా, తర్వాత మళ్ళీ అసలు ఈ యాక్టింగ్ చూస్తూ ఉంటే నాకు నిజంగా సీరియల్ జబర్దస్త్ యాక్టింగ్ లాగానే అనిపించింది. ఆమెమో ఆమెకు సంబంధించిన సీరియల్ యాక్టింగ్ అంతా చేసుకుంటూ పోతా ఉంది, ఈయనేమో ఈయనకు సంబంధించిన జబర్దస్త్ యాక్టింగ్ అంతా చేసుకుంటూ పోయినాడు. నిజంగా లిటరలీ చెప్తా ఉన్నా గైస్, మీరు ఏమనుకున్నా పర్లేదు, అది ఇమాన్యుయల్ ఫ్యాన్ అయినా తనుజ ఫ్యాన్ అయినా what ever, video genuine ఉన్నప్పుడు జెన్యున్గా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాం. నిన్న అంతా ఫైట్ చేసుకున్నారా? నేను ఇన్స్టాగ్రామ్లో పోల్స్ కూడా పెట్టినా, who right అని చెప్పేసి, ఎవరు మీకు నామినేట్లో రైట్ అనిపించింది అని చెప్పేసి. చాలామంది ఇమాన్యుయల్ రైట్, తనుజ కొంచెం పాయింట్స్ మిస్ మ్యాచ్ ఉన్నాయని చెప్పేసి చాలామంది పొగిడినారు. నేను కూడా దాన్ని ఇంకా స్టిల్ ఉంది ఇన్స్టాగ్రామ్లో. సో అంతా ఉన్నా కూడా మళ్ళీ వెళ్ళి ఏం తెలియనట్టు బద్ద శత్రువులు కాస్త ఇదేదో మళ్ళీ క్లోజ్ అయిపోయి సలార్ సినిమా సలార్ పార్ట్ 2 అనుకుంటా ఉన్నారేమో తెలియదు. కానీ అంతా ఎక్స్పోజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పోయి కలవడం ఏందో నాకు నిజంగా అది సేఫ్ గేమ్ ఆడుతా ఉన్నారు అనిపించింది. నిజంగా సేఫ్ గేమ్ ఆడుతా ఉన్నారు, అందరూ సేఫ్ గేమ్, ఒక్కరు కూడా లేరు జెన్యున్గా హౌస్లో, ఒక్కరంటే ఒక్కరు లేరు, అందరూ సేఫ్ గేమ్, అందరూ సేఫ్ గేమ్, అందరూ సేఫ్ గేమ్. అసలు ఈ సీజన్ సీజనేనా, ఇది సీజనా సీరియలా ఏందో నాకు అర్థం కావట్లే. ఎపిసోడ్ తర్వాత ఎపిసోడ్, ఎపిసోడ్ తర్వాత ఎపిసోడ్ సీరియల్ ఎట్లయితే వస్తూ ఉంటుందో day by day, day by day అట్లా వస్తూ ఉంది. ఏదో బాండ్స్ గురించి షో పెట్టినట్టుంది తప్పితే టాస్క్లు లేవు, గేమ్ ఎలివేషన్ లేదు, రైవల్రీస్ లేవు. అసలు సీజన్ అంటే ఎట్లుండాలి, నెక్స్ట్ డేకి నెక్స్ట్ డేకి హైప్ రావాలి. రివ్యూయర్స్ తప్ప బిగ్ బాస్ ఎపిసోడ్స్ ఎవరు చూడట్లే, ఓన్లీ రివ్యూయర్స్ చెప్పే మాటలు మాత్రం ఆడియన్స్ చూస్తూ ఉన్నారు, అదర్వైజ్ ఎపిసోడ్ ఎవ్వరు చూడట్లే. అంత ఘోరంగా జరుగుతూ ఉన్నాయి బాండ్స్. అసలు సీరియల్ యాక్టింగ్ లాగానే కనపడుతూ ఉంది, బిగ్ బాస్ లాగా అయితే అస్సలు లేదు. ఇంకా Suman అన్న గురించి మాట్లాడుకుంటే అన్న ఓటింగ్లో దూసుకెళ్ళిపోతా ఉన్నాడు. సీక్రెట్ టాస్క్లు అయితే అది ఏం సీక్రెట్ టాస్క్లో మీరే కామెంట్ చేయాలి. సో ఇంకా మొత్తానికి ఓటింగ్ లిస్ట్లో అయితే ఫస్ట్ కళ్యాణ్ ఉన్నాడు, సెకండ్ తనుజ, యాజ్ టీస్ తనుజ గారు థర్డ్ ప్లేసే ఉన్నారు. అండ్ ఫోర్త్ వచ్చేసి మనకి కానీ విరుగని ఎరుగని మనకి తెలియదు కానీ అటు ఇటు చేంజ్ అవుతూ ఉన్నాయి, భరణి గారు అయితే ఉన్నారు. ఇంకా లాస్ట్ లీస్ట్ మీకు తెలిసిందే, ఇంకా ఎవరు ఉంటారు ఏంటి అనేది మీకు ఆల్మోస్ట్ చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా.